Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే జాబ్ క్యాలెండర్ మారట్లేదంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు సంవత్సరాలు మారుతూ క్యాలెండర్లు మారుతున్న నిరుద్యోగులకు రేవంత్ ప్రభుత్వం ఇచ్చిన జాబ్ క్యాలెండర్ మాత్రం మారలేదంటూ నిరుద్యోగ జేఏసీ అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ మాట ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఆ మాట మర్చిందంటూ వారైతే ధ్వజమెత్తడం జరిగింది. కాంగ్రెస్ the జాబ్ క్యాలెండర్ కాదంటూ జోక్ దగా క్యాలెండర్ అంటూ వారైతే ఎద్దేవా చేయడం జరిగింది. సో మొత్తానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ ప్రకటించి దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయకుండా మరో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామంటూ ఏళ్ళైతే గడవడం జరుగుతుంది. సో మొత్తానికి నిరుద్యోగులు అయితే జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఎదురు చూడడం జరుగుతుంది. మనకు రీసెంట్గానే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా పంచాయతీ ఎలక్షన్ అయితే ముగించడం జరిగింది. సో మనకు త్వరలోనే మున్సిపల్ ఎలక్షన్ కూడా నిర్వహించబోతున్నట్టు కొంత సమాచారం రావడం జరిగింది. సో అది కనుక వస్తే మనకు ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. సో మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సో మొత్తానికి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. బట్ కాకపోతే మరికొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. దీనిపైన కూడా మీకు పూర్తి వీడియో కూడా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా are and below త్వరలోనే రెండు వందల అరవై ఐదు పోస్టులు భర్తీ చేస్తామంటూ మరొక పార్ట్ చూసుకోవచ్చు. మనకు are and B శాఖలో ఖాళీగా ఉన్న రెండు వందల అరవై ఐదు ఇంజనీర్ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామంటూ ఆ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి are and below అయితే రెండు వందల అరవై ఐదు పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. సో దీనికి సంబంధించి ఏ ఏ పోస్టులు రాబోతున్నాయి, ఏ క్వాలిఫికేషన్ తోటి ఏ పోస్టులు ఉన్నాయి, దీనికి సంబంధించిన సిలబస్ కానీ టెస్ట్ ప్యాటర్న్ కానీ వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా are and బికి సంబంధించి సక్సెస్ అయిన వారితో కూడా మీకు ఇంటర్వ్యూ చేసి దానికి సంబంధించిన మెలకువలను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి అప్డేట్ సమాచారం కోసం చూస్తున్న వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా త్వరలోనే రెండు వందల అరవై ఐదు ఏడబ్ల్యూ పోస్టుల భర్తీ అంటూ ఇదే న్యూస్ అయితే మనకు అన్ని దినపత్రికల్లో ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఉద్యాన వర్సిటీలో మరో డెబ్బై తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అంటూ కూడా చూసుకోవచ్చు. నియామకాలకు నోటిఫికేషన్, ప్రొఫెసర్లు సహాయ ప్రొఫెసర్లతో కలిపి భర్తీ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయంలో డెబ్బై తొమ్మిది సహాయ ప్రొఫెసర్ల నియామకానికి గురువారం అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఓసీబీసీ అభ్యర్థులు అయితే మూడు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులు అయితే రెండు వేల రూపాయలు ఫీజు చెల్లించాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ నెల ముప్పై ఒకటో తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. పదిహేడు ప్రొఫెసర్ మరియు నలభై నాలుగు అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుతో పాటు డెబ్బై తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టును కూడా భర్తీ చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్న వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి చూసుకుంటే వ్యవసాయ ఎకనామిక్స్, అదేవిధంగా ఇంజనీరింగ్, విస్తరణ, agronomy, biochemistry, crop physiology, entomology, floriculture, fruit science, G P B R, microbiology, plant pathology, P S M A, vegetable science వంటి పదహారు విభాగాల్లో సహాయ ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేస్తున్నారంటూ చూసుకోవచ్చు.
వ్యవసాయ ఉద్యాన వర్సిటీలో ఎంఎస్సీలో యాభై ఐదు శాతం మార్కులు సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా పిహెచ్డి గలవారు అర్హులంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఎస్కేఎల్టీజీ హెచ్యు డాట్ ఏసీ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దీనిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ నుంచి మరో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు inviting applications for faculty position అంటూ చూసుకోవచ్చు. మనకు సాఫ్ట్ స్కిల్ ట్రైనర్, అదేవిధంగా soft skill subject matter expert, faculty in management అంటూ మూడు కోర్సులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు soft skill trainer, soft skill subject matter expert సంబంధించుకుంటే post graduate in humanities లేదా మేనేజ్మెంట్ లేదా పబ్లిక్ పాలసీ లేదా ఇంగ్లీష్లో ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యాకల్టీ ఇన్ మేనేజ్మెంట్ సంబంధించుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ మేనేజ్మెంట్ లేదా ఎబో కోర్సులు చేసిన వారు ఎలిజిబిలిటీ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు వైఐఎస్యు డాట్ ఇన్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం, లేదంటే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కూడా మీకు మరింత సమాచారం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జనవరిలోనే మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ అంటూ చూసుకోవచ్చు. సో ఈ అప్డేట్ సమాచారంతో అయితే మనకు నోటిఫికేషన్లో కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉందంటూ మనకు అర్థమవుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం సర్కారు ఏర్పాట్లపై సన్నద్ధం అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి వచ్చే నెల మూడవ తేదీ నుంచి సీఎం జిల్లాల పర్యటన, ఎలక్షన్ క్యాంపెయిన్ చేయనున్న రేవంత్ రెడ్డి. సో మనకు పార్టీ సింబల్పై ఎన్నికలు కావడంతో కాంగ్రెస్ నేతల అలర్టు, త్వరలో పీసీసీ మీటింగ్, జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీల నియామకం అంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కొంత అడుగైతే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు సర్పంచ్ ఎన్నికల ముగిసిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే వీటికి సంబంధించి రెడీ అవుతుంది. సో మొత్తానికి మున్సిపల్కి సంబంధించి ఏదైనా నోటిఫికేషన్ వస్తే మాత్రం నోటిఫికేషన్ అయితే మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సో వీటికి సంబంధించి ఏ అప్డేట్ను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిఎస్సి హెచ్జిటి స్పోర్ట్స్ కోటాలో అక్రమార్కులకు ఉద్యోగాలు అంటూ చూసుకోవచ్చు. ఇదైతే మనకు నిరంతర కాలయాపన లెక్కనే నడుస్తుంది. మనకు జాతీయ క్రీడాకారులకు అన్యాయం చేస్తున్నారంటూ ఆగ్రహం, విద్యాశాఖ తీవ్ర అన్యాయం చేస్తుందంటూ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు హెచ్జిటి స్పోర్ట్స్ కోటా బాధితుల అసోసియేషన్ అయితే ఆరోపిస్తుంది. క్రీడా పాలసీ పేరుతో డిఎస్సి క్రీడా కోటా ఉద్యోగాల ఫలితాలను అయితే విడుదల చేయడం లేదు. ఈ జాప్యాన్ని ప్రశ్నిస్తే ఇది క్రీడా పాలసీ మ్యాటర్ అంటూ కొత్త రాగం అందుకుంటుందంటూ కూడా మనకు అసోసియేషన్ అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మొత్తానికి అనర్హులకు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. సో దీనిపైన కొంత ఆందోళన అయితే చేపట్టడం జరుగుతుంది. సో మనకు పదహారు నెలల నుండి విద్యాశాఖ చుట్టూ తిరుగుతూ రాష్ట్రానికి చెందిన ఇరవై ఎనిమిది మంది జాతీయ క్రీడాకారులు నష్టపోయారంటూ వారైతే వాపోవడం జరిగింది. ఈ విషయంలో పదహారు నెలలుగా పూటకో మాట చెప్తూ దాటవేస్తున్నట్టు విద్యాశాఖపై అయితే వారి మండిపడడం జరిగింది. ఈ విషయంలో హైకోర్టు చివాట్లు పెట్టడంతో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి స్పోర్ట్స్ నియామకాల్లో తప్పు జరిగిందని తెలుసుకున్న విద్యాశాఖ వెంటనే బాధితులకు మళ్లీ రీవెరిఫికేషన్ చేపట్టి అక్రమ నియామకాల జోలికి మాత్రం పోకుండా వారిని కొనసాగిస్తూ వస్తుందంటూ వారైతే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. మరి దీనిపైన ఏం జరుగుతుందనేది కూడా ముందు ముందు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. కొంతమందికి కనీసం స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా లేకుండా ఉద్యోగాలు పొందారంటూ వారైతే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందనేది కూడా అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేటి నుంచి తెలంగాణ టెట్ అంటూ చూసుకోవచ్చు. పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. పద్దెనిమిది జిల్లాల్లో తొంభై ఏడు సెంటర్లు, హాజరు కానున్న రెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మంది అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఈ రోజు నుంచి అయితే టెట్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. టెట్ ఎగ్జామ్ రాస్తున్న వారికి ఆల్ the best.
సో దీనికి సంబంధించి కూడా ఏ అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఏదైనా సందేహం ఉంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు అంటూ కూడా మనకు హెల్ప్లైన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వీటికి సంబంధించి కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పేరెంట్స్ వాట్సాప్కు హాల్ టికెట్లు అంటూ చూసుకోవచ్చు. మనకు విద్యా వ్యవస్థలో ఇది ఒక కొత్త మార్పు అని చెప్పుకోవచ్చు. పారదర్శకత పెంచేందుకు ఇంటర్ బోర్డు నిర్ణయం, ఫీజుల విషయంలో ఇబ్బందులు పెట్టకుండా డిసిషన్, ఫిబ్రవరి రెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఇంటర్ ప్రాక్టికల్స్ అంటూ చూసుకోవచ్చు. సో ఇంటర్మీడియట్ సంబంధించి హాల్ టికెట్లు అయితే పేరెంట్స్కి రావడం ఒక కొత్త విప్లవాత్మకమైన నాంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్మీడియట్ వ్యవస్థ అనేది విద్యా వ్యవస్థలో మనకు కార్పొరేట్ సిస్టమ్ అయితే బాగా పాతుకుపోయింది. సో దీంతో కొంత పేద విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను అయితే ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. సో డైరెక్ట్ మనకు హాల్ టికెట్ పేరెంట్స్కి రావడంతో ఫీజుల విషయంలో ఏదేమైనప్పటికీ వారైతే ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు వచ్చేలోనే ప్రాక్టికల్ ఎగ్జామ్ అని కూడా చూసుకోవచ్చు. మనకు ఇప్పటికే ఇంటర్మీడియట్ సంబంధించి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. ఈ నెల ఇరవై ఒకటిన ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ ప్రాక్టికల్స్, ఇరవై రెండున second year English practicals, backlog విద్యార్థులకు ఇరవై మూడున ఎథిక్స్ అండ్ హ్యూమానిటీస్ వాల్యూస్, ఇరవై నాలుగున ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ పరీక్ష అంటూ చూసుకోవచ్చు. హాల్ టికెట్ డౌన్లోడ్ విధానంలో అయితే తల్లిదండ్రులు తమ వాట్సాప్కు వచ్చిన లింకు ద్వారా హాల్ టికెట్ ప్రివ్యూను డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అయితే ఎస్ఎస్సి రూల్ నెంబర్ మరియు పుట్టిన తేదీ నమోదు చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెకండ్ ఇయర్ విద్యార్థులు అయితే first year hall ticket number, పుట్టిన తేదీని నమోదు చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దాదాపు అందరి తల్లిదండ్రులు కూడా స్మార్ట్ ఫోన్లు వాడుతున్న నేపథ్యంలో సమాచారం సకాలంలో అందేలా ఈ వాట్సాప్ విధానాన్ని ప్రవేశపెట్టినట్టు బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో ఒకసారి అయితే పేరెంట్స్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా కరెక్షన్ ఉంటే కూడా మీరు ఎమ్మటే కంప్లైంట్ చేస్తే దానిపైన సవరించే అవకాశం కూడా ఉంది. ఒకసారి చూసుకొని అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రపంచంలో తొలి మల్టీనేషనల్ వర్సిటీగా ఐఐటి మద్రాస్ అంటూ చూసుకోవచ్చు. ప్రపంచంలో తొలి మల్టీనేషనల్ వర్సిటీగా ఎదిగేందుకు Indian Institute of Technology I I T Madras ప్రయత్నిస్తున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఈ వ్యూహంలో భాగంగా ఐఐటిఎం గ్లోబల్ అనే ఇంటర్నేషనల్ రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ ప్లాట్ఫామ్ను శుక్రవారం ప్రారంభించిందంటూ చూసుకోవచ్చు. దీనినైతే విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చెన్నై క్యాంపస్లో ప్రారంభించారంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎడ్యుకేషన్లో భాగంగా ఇంపార్టెంట్ కాబట్టి సో దీనికి అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు స్వచ్ఛ నగరం కలుషితం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇండోర్ పాపం తలా పిడికలు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి పదిహేనుకు పైగా పెరిగిన కలుషిత నీటి మృతులు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో కలుషిత నీరు కారణంగా ఈ దుశ్చర్య జరిగింది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. సో మనకు కమిటీ వేసి సరిపెట్టిన ఎంపీ సర్కార్ అంటూ కూడా చూసుకోవచ్చు. దీనిపైన వేసిన కమిటీ, అదేవిధంగా దీనికి గల కారణాలు, ఏ ప్రాంతంలో ఏ విధంగా జరిగిందనే విషయాన్ని కూడా పూర్తిగా కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేసి ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఓన్లీ ఒక హెడ్డింగ్తో సరిపెట్టుకుంటే మన కరెంట్ అఫైర్ అయితే వెనకబడే అవకాశం ఉంటుంది. సో ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మీరు ఎగ్జామ్స్ అప్పుడు రివిజన్కి అయితే ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఐఐఎం బోధ్గయాలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎంలో తొంభై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై వరకు ఉంది.
అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్లో కూడా ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి పూర్తిగా అయితే మనకు కొచ్చిన్ షిప్ యార్డ్ డాట్ ఇన్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై ఏడు వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వాటికి సంబంధించిన ఆయా అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు గ్రీస్లో ఉద్యోగాలకు మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానం అంటూ చూసుకోవచ్చు. మనకు గ్రీస్లో ఉద్యోగాల కోసం మహిళల నుంచి టామ్కామ్ అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ, డిప్లొమా కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దానికి సంబంధించిన మెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికైతే మెయిల్ చేయాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లో కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే చెప్పే అవకాశం ఉంటుంది. లేదంటే దీనికి సంబంధించి టామ్కామ్ ఆఫీస్ వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్ మరియు జీకే సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో వీటికి సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి డీటెయిల్గా అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. డిసెంబర్ నెల మరియు జనవరి నెలలో కరెంట్ అఫైర్ సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇయర్కి సంబంధించి రాబో రోజులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు అయితే డిసెంబర్ నెల మరియు జనవరి నెలలో రావడం జరుగుతుంది కాబట్టి సో ఈ రెండు నెలలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే క్లియర్గా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ముఖ్యమైన పాయింట్ అన్నీ కూడా మన Telegram channel, WhatsApp channel post చేస్తాను. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బడి ప్రవేశం ఐదేళ్లక ఆరేళ్లక అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మనకు ఎన్ఈపి అమలులో తార్కిక అవరోధం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి పిల్లలు బడిలో ప్రవేశం పొందడానికి సరైన వయసు ఐదేళ్ల ఆరేళ్ల అన్న తర్కం కేంద్రం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఎన్ఈపి అమలులో అడ్డంకిగా మారిందంటూ చూసుకోవచ్చు. ఒకటో తరగతిలో చేరాలంటే బాలబాలికలు కనీసం ఆరు సంవత్సరాల వయసు ఉండాలన్న కేంద్రం నిబంధనలను కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయంటూ చూసుకోవచ్చు. మరికొన్ని ఆసక్తి చూపలేదంటూ కూడా ఇవ్వడం జరిగింది. తాజా నివేదికల ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభమైనప్పటికీ తమిళనాడు, కేరళ లాంటి ప్రధాన రాష్ట్రాలతో సహా మొత్తం ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అయితే ఈ నిబంధనను ఇంకా అమల్లోకి తీసుకురాలేదంటూ చూసుకోవచ్చు. మరి ఫస్ట్ క్లాస్కు ఐదేళ్ళు ఉండాలా ఆరేళ్ళు ఉండాలా దాని మీద మీ యొక్క ఒపీనియన్ కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనిపైన గవర్నమెంట్కి సంబంధించి ఏ జీవోలు విడుదల చేయడం జరిగింది, దీనిపైన క్లారిటీ తోటి మీకు వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.